Ahimsa Meditation ఛానల్కి మీకు స్వాగతం మేడం. మీ పేరు, మీ ఊరు, ఎక్కడి నుంచి వచ్చారు, మీ ధ్యాన జీవితం, ధ్యాన అనుభవాల్ని అహింస మెడిటేషన్ ఛానల్ ప్రేక్షకులకు వివరించవలసిందిగా సవినయంగా కోరుకుంటున్నాం మేడం.
ముందుగా మన గురుగారైనటువంటి పత్రి సార్కు పాదాభివందనం మరియు ధ్యాన జగత్కు పాదాభివందనం. నా పేరు కుమారి. మేము ఇక్కడ హైదరాబాద్లో ఉంటాము. మేము ధ్యానంలో వచ్చి ట్వంటీ ట్వంటీ వన్ నుండి వచ్చాము. అప్పటి నుండి మేము ధ్యానంలో చేస్తూనే ఉన్నాము. పొద్దున్న ఒక రెండు గంటలు చేస్తాం, మధ్యాహ్నం చేస్తాం, సాయంత్రం పడుకుంటప్పుడు కూడా పన్నెండు పన్నెండు గంటల వరకు అట్లా చేస్తామన్నమాట. అయితే ధ్యానంలో రాకముందు మేము ఆధ్యాత్మిక మార్గంలోనే ఉన్నాము, స్వాధ్యాయం చేస్తామన్నమాట. ఇతరులకు భగవద్గీత గురించి వివరణ చెప్తూ ఉంటామన్నమాట. భగవద్గీత శ్లోకాలు చెప్తూ ఉంటాము. మరియు బాల కేంద్రం ఉంటుంది, దాంట్లో యువ కేంద్రం ఉంటుంది, మహిళా కేంద్రం ఉంటుంది, మా గురుగారి ప్రవచన కేంద్రం ఉంటుంది. అవన్నీ చూస్తూ ఉంటాం మేము. చూసినాం కాబట్టి మేము మెడిటేషన్లో తొందరగా చేరామన్నమాట. చెప్పగానే సరే చేరామన్నమాట. అయితే నాకు కొంచెం హెల్త్ ప్రాబ్లం ఉండేది, మోకాళ్ళ నొప్పులు ఉండేవన్నమాట. అయితే చెప్పారనమాట, చేస్తే పోతాయి అని అంటే సరే అని కంటిన్యూగా చేస్తూ ఉన్నాను. నాకు అంతగా లేవు, నొప్పులు తగ్గినాయి. మా ఫస్ట్లో మెడిసిన్ వాడేదాన్ని, ఇప్పుడు వాడట్లేదన్నమాట. కంట్రోల్లో ఉంటు ఉంటాయన్నమాట. అయితే మెడిటేషన్లో రాకముందు మేము జీవన విధానము తెలుసు, కానీ ఇలా ఉంటుంది అనేది కూడా తెలియదు అనమాట. ఇప్పుడు ధ్యానం చేస్తూ ఉన్నామంటే ఒక క్రమశిక్షణ అనేది మనిషికి వచ్చేస్తుంది అనమాట. ఆ క్రమశిక్షణతో పాటు ఇతరులకు కూడా మనం చెప్పాలి. మనం ఏదైతే చేస్తున్నామో, మనం ఏదైతే లాభం పొందుతున్నామో ఇతరులకు కూడా చెప్పాలి అనే అనుభవం మాకు వచ్చిందనమాట. మరియు ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు చేస్తాము, చెప్పాలి, నేను చేయకపోతే ఇంకోరు చేస్తారు అనేది మనకు వచ్చేస్తుంది. కాన్ఫిడెంట్ అనేది మనకు మన పైన వచ్చేస్తుంది. కాబట్టి మనం ఆయా ఇతరుల దగ్గరికి వెళ్ళడము, చెప్పడము, చాలామంది వ్యతిరేకిస్తారు, ఆ ఏంది ఏంది అని. కానీ అయినా కూడా మనం వాళ్ళకు చెప్పే బాధ్యత మనది. వాళ్ళు స్వీకరిస్తారా లేదా తర్వాత మాట, చెప్పడం బాధ్యత మనదనమాట. కాబట్టి మేము ధ్యానంలో వచ్చిన తర్వాత, అంతకన్నా ముందు మాంసాహారం తినేవాళ్ళం అనమాట. ధ్యానంలోకి వచ్చిన తర్వాత మేము మానేసామన్నమాట. మేము ఇద్దరం భార్యాభర్తలం మానేసాము. ఇంట్లో కూడా మా కూతురు వాళ్ళు వాళ్ళందరూ కూడా ఎవరు తినరనమాట. అయితే ధ్యానంలోకి వచ్చిన తర్వాత కొన్ని ఎన్ని ఏంటంటే మన ఆరోగ్యం పట్లనే కాకుండా ఆధ్యాత్మిక మార్గంలో ఎలా వెళ్ళాలి, అనేది మనకు పత్రిసారు పరిచయం చేయించాడనమాట. అంటే మనం దేవుని గురించి వెళ్తూ ఉంటాం దేవుడి దగ్గరికి. అది కాదు, మనమే దేవుళ్ళం కావాలి అనే విధానాన్ని పత్రిసారు మనకు చెప్పారనమాట. ఆ విధానంలో మేము వెళ్తూ ఇతరులు ఇతరుల పట్ల కూడా భగవంతుని చూడాలి, ఇతరులకు కూడా భగవద్గీత విషయాలు చెప్పాలి. మేము ఇతరులకు కూడా భగవద్గీత గురించి చెప్తూ ఉంటాం అనమాట. అయితే కొందరు ఏమంటారనమాట, భగవద్గీత ఇప్పుడు చదివే విషయం కాదు కదా, భగవద్గీత ఏజ్ అయిపోయిన తర్వాత, రిటైర్మెంట్ అయిన తర్వాత అప్పుడు కూర్చొని చదవాలి అనే దురుద్దేశం చాలా మంది లోపల ఉన్నదనమాట. అయితే ఆ దురుద్దేశాన్ని మేము దూరం చేస్తాం. లేదు, చదవాలి. మనకు శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పినటువంటి క్యాట్లాగ్, మన జీవితం యొక్క క్యాట్లాగ్ భగవద్గీత. ఆ గీతను మనం పట్టుకుంటే మనము భవసాగరాన్ని ఈదగలుగుతాము. మనకు భగవంతునికి మధ్యలో గీత అనేది ఉన్నది. ఇవతల వైపు మనం ఉన్నాము, అవతల వైపు భగవంతుడు ఉన్నాడు. ఆ గీత దాటాలి. ఎప్పుడు దాటుతాము? భగవద్గీత పట్టుకుంటే మనం ఆ గీత దాటగలుగుతాము. భగవద్గీతలో ఏముంది? భక్తి ఉంది, జీవన విధానం ఉంది, సోషల్ ఉంది, సైన్స్ ఉంది, అన్నీ ఉన్నాయి భగవద్గీతలో పట్ల. శాస్త్రకారులు కూడా భగవద్గీతను చదివి శాస్త్రాలు ఎన్నో వాళ్ళు పరీక్షలు ఎన్నో చేస్తున్నారు వాళ్ళు. మరి మనం ఎందుకు చదవకూడదు? ఇతర మతస్థులు చదువుతున్నారు, బైబిల్ చదువుతున్నారు క్రిస్టియన్స్, ఖురాన్ చదువుతున్నారు ముస్లిమ్స్. మరి మనం హిందువులం అయి ఉండి మన గీతను ఎందుకు మనం పక్కన పెడుతున్నాము? చదవాలి, చదవాలి అంటే మన హిందువుల లోపల ఏంటంటే ఒక మూఢనమ్మకం ఉంటుంది. అది ముట్టుకోవద్దు, స్త్రీలు ముట్టుకోవద్దు, యువ యువ అవస్థలో ఉన్నప్పుడు ముట్టుకోవద్దు అనేసి. అది కాదండి. పాఠ్య పుస్తకాలు పిల్లలకు ఎలా అవసరమో అలాగే భగవద్గీత కూడా పిల్లలకు అవసరము. నేను బాలకేంద్రం చెప్తాను. బాలకేంద్ర పిల్లలు ఇప్పుడు ఫస్ట్ అధ్యాయము, రెండో అధ్యాయం, మూడో అధ్యాయం వరకు కూడా వచ్చేసారు, వాళ్ళు కంఠస్థం చేశారు.
ఓ, చిన్న చిన్న పిల్లలకి చెప్తూ ఉంటారు, భగవద్గీత నేర్పిస్తారు మనం.
చిన్నపిల్లలు నేర్పిస్తాను అనమాట. భగవద్గీత ఎందుకు చదవాలనే విధానాన్ని కూడా నేను వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. వాళ్ళు చెప్తే వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మలతో పాటు కూడా వాళ్ళు చదివిస్తున్నారు.
ఓ
వాళ్ళ అమ్మలు కూడా వచ్చి, ఆంటీ మేము కూడా చదువుతాం ఆంటీ, మీరు మాకు డౌట్ క్లియర్ చేసిండ్రు అనేసి వాళ్ళు కూడా చదువుతున్నారు. వాళ్ళ పిల్లలకు కూడా నేను నేనే కాకుండా మీరు కూడా చెప్పండి భగవద్గీత శ్లోకాసు అనేసి నేను వాళ్ళకి చెప్పడం జరుగుతుంది అనమాట. వాళ్ళు అలా పిల్లలకు కూడా వాళ్ళు నేర్పిస్తున్నారు. మళ్ళీ మేము చాలా మంది ఇళ్ళకి వెళ్తూ ఉంటాం, ప్రచారం గురించి, స్వాధ్యాయ ప్రచారం గురించి వెళ్తూ ఉంటాం. వాళ్ళు అంటారనమాట, భగవద్గీత ఇంట్లో ఉంటే కొట్లాటలు వస్తాయంట కదా అని భగవద్గీత దానం ఇచ్చిన వాళ్ళు ఉన్నారు.
నేను వాళ్ళ వాళ్ళకు మేము చెప్తామనమాట. లేదండి అది తప్పు అపోహ. భగవద్గీత మనం ఇంట్లో ఉండాలి. ప్రతి ఇంటికి మన్ ఆహ్, పొయ్యి ఎలా అవసరమో, వంట చేసుకున్న పొయ్యి ఎలా అవసరమో, మన భగవద్గీత కూడా ప్రతి ఇంటి లోపట ఉండాలి. అది చూ తీసి చూడండి. కొందరేందంటే అవును మా ఇంట్లో ఉందండి. మేము దేవుడి దగ్గర పెట్టి ఆ రోజు పూజ చేసేటప్పుడు పూలు పూలు అర్పించి అగరబత్తి చూపిస్తాం. అది కాదండి చూయించాల్సింది. మీ మనసు పెట్టండి. భగవద్గీతలో మీ మనసు పెట్టండి. మీకు అర్థమవుతుంది. గాంధీ తాత చేతి లోపట భగవద్గీత ఉంటుంది. ఎందుకున్నది? అది అది కొందరికి తెలవదు. అది ఏం ఏదో పుస్తకం అనుకుంటున్నారు. అది కాదు, అది భగవద్గీత. తనకు డౌట్ వచ్చినప్పుడల్లా భగవద్గీత తెరిసి దాంట్లో ఉన్న డౌట్ ఆయన క్లియర్ చేసుకునేవాళ్ళు. మరి అంత ఉంది విషయం దాంట్లో పట. మరి మనం ఎందుకు పక్కన పెట్టేస్తున్నాము? మనం కూడా చదవాలి. మనం కూడా ఎందుకు నేర్చుకోకూడదు? భగ భగవద్గీత, భాగవతం చదివితే మన జీవితం బాగుపడుతుంది.
ప్రజలందరికీ ఉపయోగపడే భగవద్గీత నుంచి ఒక శ్లోకం చెప్పండి మేడం.
ఫస్ట్ శ్లోకం చెప్తాను. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమావేతాయుయుత్సవ మామకా పాండవా చైవ కిమకూర్వత సంజయ. ధృతరాష్ట్రుడు అడుగుతున్నాడు సంజయ్, ఆ యొక్క యుద్ధ రణరంగం లోపట ఏమి జరుగుతున్నది? అప్పుడు సంజయుడు వివరణ ఇస్తూ ఉంటాడనమాట. ధర్మానికి అధర్మానికి జరుగుతున్నది కురుక్షేత్రం లోపట ఆ యుద్ధం యొక్క వివరణ సంజయుడు ధృతరాష్ట్రుడికి చెప్తూ ఉంటాడనమాట. అ- అలాంటి భగవద్గీత మనం ఎందుకు చదవకూడదు? మనం ధర్మ ధర్మ మార్గాన్ని ఎందుకు వినియోగించుకోకూడదు? భక్తి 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 అని వెనకాల పడి పరిగెత్తుతున్నారు. అదేం భక్తి చేస్తున్నారు? భోగభక్తి చేస్తున్నారు అందరు, డాంబిక భక్తి చేస్తున్నారు అందరు. అది కాదు, నలుగురికి ఉపయోగపడాలి. నువ్వు చదువుతున్నావు, నువ్వు చేస్తున్నావు అంటే అది ఏది నలుగురికి ఉపయోగపడే విషయం ఎప్పుడైతే చేస్తావో అది నిజమైన భక్తి. న్- న్- స్వయం చేసుకునేది భక్తి కాదండి, ఇతరులకు కూడా చెప్పేది అది స్- నిజమైన భక్తి. అలా మేము ఆ, అంతకన్నా ముందు చేస్తాం స్వాధ్యాయి భగవద్గీత విషయాలు. మరియు మెడిటేషన్కి వచ్చిన తర్వాత కూడా ఇంకెక్కువ అర్థమైంది. భగవద్గీత గురించి కానీ, రామాయణం గురించి కానీ, భాగవతం గురించి కానీ ఇంకెక్కువ అర్థమైంది. దాంట్లో వెళ్ళాలి, మనం చదవాలి. మనకింత మంచి సాహిత్యం ఉంది, మునులు మన గురించి అంత మంచి సాహిత్యాన్ని మనకిచ్చారు. మనం ఎందుకు పక్కన పెట్టేస్తాం? మనకున్న చ- హిందువులకున్న చరిత్ర ఎంతో పెద్దది, మరి మనం ఎందుకు తెలుసుకోలేకపోతాం? మనకు పాఠ్య పుస్తకాలే ముఖ్యం కాదు, సాహిత్యం కూడా ముఖ్యం. ఋషులు ఇచ్చిన సాహిత్యం కూడా ముఖ్యం. మనం ఆ సాహిత్యాన్ని కూడా చదవాలి, మన ఇంట్లో కూడా పెట్టుకోవాలి. మనకు జీవిత విధానాన్ని భగవద్గీత నేర్పిస్తుంది. కాబట్టి మనం ఆ యొక్క భగవద్గీతను చదువుతూ మెడిటేషన్ చేస్తూ వెళ్తే మనకి ఇంకొంచెం ఇంకొంచెం మంచిగా అర్థం అవుతుంది. అయితే మా ఇంట్లో పట్ల ఒక చిన్న అంటే మా ఆ, కూతురు కొడుకుకు బాగలేకుండా అనమాట. అయితే ఆయనకు హెల్త్ ప్రాబ్లం వచ్చినప్పుడు మే మేము ఇంట్లో చేస్తూనే ఉన్నాం. నేను మా సార్ చేస్తాం, వాడి గురించి చెప్తూ ఉంటాం మెడిటేషన్ లోపట. అయితే మా కూతురుకు చెప్తే నమ్మేది కాదు.
ఆ హాస్పిటల్‌లో ఉన్నప్పుడు గూడా మేము చెప్పాము ఆమెకు. ఆమె నమ్మేది కాదు. అయితే ఒకసారి ఏం జరిగిందంటే, మాకు మెడిటేషన్ చే తెలిసిన అతను ఆ బాబుకు ఎనర్జీ పంపించాడు. ఎనర్జీ పంపించినప్పుడు ఆ బాబు లోపట కొంచెం మార్పనేదొచ్చింది. అప్పుడు ఆమె నమ్మింది. అప్పటినుండి ఆమె హాస్పిటల్‌లో రాత్రంతా గూడా ఆమె మేల్కొని మెడిటేషన్ చేసేది. తర్వాత బాగు బాగు బాలు బాగుపడ్డాడు బాబు. తర్వాత ఇప్పుడు వాళ్ళు ఇంటి లోపట పిరమిడ్ పెట్టుకొని చిన్న బాబుతో, వా ఇప్పుడు తొమ్మిది సంవత్సరాలుంటాడు మా మనుమడు. వాడు చేస్తాడు, ఆమె చేస్తుంది, మా అల్లుడు కూడా చేస్తాడనమాట. అంటే వ తలుచుకున్నారు. మెడిటేషన్ చేయడం వలన ఏంటి లాభం అనేది ఆమె తెలుసుకొని ఇప్పుడు ఆమె బామ్ గుజ్ బెంగుళూరులో ఉంటారు. వాళ్ళు పిరమిడ్ వ్యాలీకి కూడా వెళ్తూ ఉంటారు. వాడు వాడికి ఇష్టమైనప్పుడల్లా అమ్ వాళ్ళ అమ్మకు చెప్తూ ఉంటాడు. అమ్మ పిరమిడ్‌కెళ్దాం అన్నప్పుడల్లా వాళ్ళు పిరమిడ్‌కెళ్ళి అక్కడ మెడిటేషన్ చేసి వాళ్ళిప్పుడు చాలా బాగులో ఉన్నారనమాట.
Okay madam. మీ ఫ్యామిలీ అంతా చక్కగా ధ్యానం చేస్తారు.
ఆ! చేస్తాం మేడం.
ధ్యానం గురించి తెలుసుకున్నారు.
అవును.
శాకాహారం గురించి తెలుసుకున్నారు. ధ్యానులు, శాకాహారులు. ఇంకా మేడం ఎవరికైనా ధ్యానం నేర్పిస్తూ ఉంటారా కొత్త వాళ్ళకి?
ఆ! నేర్పిస్తుంటాను. మా ఇంట్లో గూడా మేము స్వాధ్యాయం చేస్తాను కాబట్టి మహిళా కేంద్రం చేస్తాను నేను. అయితే మహిళా కేంద్రంకొచ్చే వాళ్ళకందరికి గూడా పిలిచి నేను చెప్తూ ఉంటాను. అప్పుడప్పుడు ఇంట్లో మా ఇంట్లో గూడా కూర్చోబెడుతూ ఉంటాను. మెడిటేట్ చేపిస్తూ ఉంటానన్నమాట. అందరికి చెప్తూ ఉంటాను. ప్రచారానికి కూడా ఎళ్తూ ఉంటాము. ఆహ్, వారానికి ఒక్కసారి పిరమిడ్‌కి ఎళ్తూ ఉంటాము. ఇంట్లో అయితే కంటిన్యూగా మేము మెడిటేషన్ నేను మా సారు కంటిన్యూగా మేము చేస్తూ ఉంటాం.
ఇక్కడ నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్‌లో రెండో రోజు ఆహ్, మౌన ధ్యానంలో ఉన్నాం మనం. ఎలా అనిపిస్తుంది మేడం ఇక్కడ ధ్యానం గాని, అరేంజ్‌మెంట్స్ గాని?
ఇక్కడ చాలా బాగుంది మాకు. చాలా బాగుంది. చాలా బాగుంది అనేసి మేము ధ్యానం అంటేనే బాగు.
అంతే.
దాని గురించి ఇంకా వేరే మాటనే లేదు. కాబట్టి మనం నేర్చుకోవాలి అందరం గూడా. నేర్చుకోవాలి, మన జీవితాన్ని బాగు చేసుకోవాలి. అందరికీ గూడా చెప్పాలి.
Okay madam. మీరు భగవద్గీతే కాకుండా ఇంకేమైనా బుక్స్ చదువుతూ ఉంటారా మేడం?
రామాయణం చదువుతాను. భాగవతం ఇప్పుడు భాగవతం కూడా చదువుతున్నాం. మేము మేము మా సార్ భాగవతం కూడా చదువుతున్నాం.
ఓహ్! భాగవతం గురించి ఏదైనా ఆహ్, ఒక స్మాల్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేయండి మేడం. దానిలో మీకు నచ్చిన అంశం.
అంతగా గుర్తుకు లేదు.
Okay madam. మీరు శాకాహార ర్యాలీలు వాటిలో పార్టిసిపేట్ చేస్తూ ఉంటారా?
ఆ! చేస్తాం మేడం. చేస్తాం.
ర్యాలీలకు వెళ్తూ ఉంటారు.
హ్మ్. వెళ్తాం. మా సార్ ఎక్కువ వెళ్తూ ఉంటాడు. నేను అంతగా వెళ్ళను. మా సార్ వెళ్తూ ఉంటాడు. ర్యాలీలకు మా సార్ కంపల్సరీ ఎక్కడ ఉన్నా గూడా మా సార్ కంపల్సరీ వెళ్తారనమాట ర్యాలీలకి.
నేటి సొసైటీలో కొత్తగా ధ్యానం నేర్చుకునే వాళ్ళకి మీరేం సందేశం ఇస్తారు మేడం?
సారీ?
కొత్తగా ధ్యానం నేర్చుకునే వాళ్ళకి, రావాలని అనుకునే వాళ్ళకి మీరు ఎలా ఏం చెప్తారు మీరు?
నేర్చుకోవాలి అందరూ.
ఓకే.
నేర్చుకోవాలి.
దాంట్లో తప్పు లేదు. కొందరు ఏంటంటే, అమ్మా నాకు పనుంది, ఆ ధ్యానంలో ఏముంది అనే విషయానికి వెళ్తారు. దాంట్లో వెళ్తే దాని రుచి అర్థమవుతుంది. ఏదో కానీ తింటేనే కదా అర్థమవుతుంది టేస్ట్.
అవును.
మరి తినకుండా ఎలా అర్థమవుతుంది? అందుకే వాళ్ళకి ఫస్ట్ ఒక పది నిమిషాలు చేయండి, తర్వాత మీకే తెలుస్తుంది అని చెప్తూ ఉంటాం. చాలామందికి మేము క- కర్తాలకు కూడా తీసుకొని వెళ్ళాము. ధ్యానమైన చక్రం అప్పుడు కూడా చాలామందికి మేము తెలిసిన వాళ్ళందరినీ కూడా తీసుకొని వెళ్తే వాళ్ళు చాలా సంతోషించారు. అక్కడ చూసి చాలా బాగుంది, ఇంత బా ఇంత బాగుంటుందా అనేసి కూడా మేము అనడం జరిగింది అనమాట.
Okay madam. మీ విలువైన సమయాన్ని మా కోసం కేటాయించి ఎన్నో అద్భుతమైన విషయాలను మాతో షేర్ చేసుకున్నందుకు చాలా ధన్యవాదాలు మేడం.
చాలా ధన్యవాదములు.
Thank you.
ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు కూడా చాలా ధన్యవాదములు.
Thank you.
పత్రిసారి కూడా శతకోటి వందనాలు మరొకసారి.
Okay madam. దయచేసి అందరూ మా A M C Ahimsa meditation channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you madam.
Thank you.